Welcome to B Telugu News. Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో టీడీపీ జెండా మోసే కార్యకర్త కోసం నేడు డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్ మన ఊరు మన ప్రజలు కార్యక్రమంలో భాగంగా కాశీనాయన, కలసపాడు మండలాల్లోని పలు గ్రామాల్లో పర్యటించి ప్రముఖ నాయకులను, కార్యకర్తలను కలిసి బద్వేల్ నియోజకవర్గంలో గత ఇరవై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి గల కారణాలపై విశ్లేషిస్తూ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పార్టీ బలోపేతం చేసి చంద్రబాబుని ముఖ్యమంత్రిగా అధికారంలోకి తేవడానికి పలు అంశాలపై చర్చించారు. నియోజకవర్గంలోని పార్టీని ఎదగనీయకుండా పార్టీలో నిస్వార్థంగా పనిచేసే నాయకులను దూరం చేస్తూ పార్టీని నిర్వీర్యం చేయడానికి నియోజకవర్గం ఇన్ఛార్జీలే కారణమన్నారు. వారి చర్యల పట్ల నాయకులు విసిగిపోయారన్నారు. ప్రజల్లో విశ్వాసం కోల్పోయిన వీరి సారథ్యంలో పార్టీకి, ప్రజలకు ఎటువంటి మేలు జరగదన్నారు. ప్రతి ఎన్నికల్లో పార్టీ ఓడిపోయేందుకు అభ్యర్థిని కుట్రపూరితంగా మార్చడం ప్రధాన కారణమన్నారు. దీని ద్వారా ఓడిపోయిన అభ్యర్థి పట్ల ఓటర్లలో ఉన్న సానుభూతి కోల్పోతున్నామన్నారు. దీనిపై నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను సందర్శించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలు కాకుండా ఇక్కడ జరుగుతున్న అన్ని పరిణామాలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఇందుకోసం పార్టీ పట్ల నిజాయితీగా నిబద్ధత ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఓబులాపురం రాజశేఖర్, పామూరి బాలరెడ్డి, కర్ణాటి వెంకటరెడ్డి, బీరం జయరాం రెడ్డి, మాజీ జెడ్పీటీసీ బీరం శిరీష, చెరుకూరి రవికుమార్, కొత్తపల్లి మున్రెడ్డి, చెన్ను రమణ, రత్నాకర్ రెడ్డి, చంద్రగిరి ప్రహ్లాద్ రెడ్డి, ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదివారం ఆదివారం ఇంటికి పోయాను. ఒక ఫ్యామిలీ లైఫ్ కూడా నేను సాక్రిఫైస్ చేశాను. నేను ఏ పరిస్థితుల్లో ఆమె ఈరోజు నన్ను వద్దని చెప్తుంది? వద్దని చెప్పాలంటే కనీసం పిలిచేనా పలానా కారణం అని చెప్పాలి కదా. ఈరోజు ఇదే వెంకరెడ్డి అన్న లేదు, నేనున్నాను రా పల్లెలు తిరుగుదామని లేకపోతే నేను ఏం చేయాలో మీరు చెప్పండి. ఈరోజు ఆయన మాపు గారు ఎవరు, ఆయన పెద్ద ఆయన అడుగుతారు, మీరందరూ మీరు మాట్లాడుకోవాలని రమ్మని చెప్పి ఆయన తీసుకుపోతా మాట్లాడతారు మిమ్మల్ని నా తరపున. పెద్ద ఆయన రావాలి, మీరు మా అడగాలి, నాకు నా గురించి అడగాలి కదా. ఇప్పుడు కొత్త వ్యక్తిని తీసుకొచ్చే ముందు పాత వ్యక్తులు న్యాయం చేయాల్సిన కనీస బాధ్యత లేదా? నేను కూడా ఎస్సీ కుటుంబంలో పుట్టొచ్చాను, మరి ఎట్లా బతకాలి చెప్పండి. మరి ఇది నేను ప్రజలను ప్రజలకు అడగడానికి, ప్రజలు చెప్పుకోవడానికి వచ్చాను. ఈరోజు బాలిరెడ్డి అన్న కానీ, వెంకరెడ్డి అన్న కానీ, ఇప్పుడు అట్టూరు మండలం నుంచి మునిరెడ్డి గారు కానీ, ఇప్పుడు జయరాం రెడ్డి అన్న కానీ, ప్రహ్లాద్ రెడ్డి, రవి, వీళ్ళందరూ రాకపోతే ఉండొచ్చు. ఈరోజు చిన్న గ్రూపే ఉండొచ్చు. రాజకీయ నాయకులను నిలబెట్టేది, కూలదోసేది, గుణపాఠం చెప్పేది కూడా ప్రజలే. కాబట్టి మీరు ఒకసారి మీరు ఆలోచించండి. నేను మా నాన్న ఎట్లా ఉద్యోగం చేశాడో మీకు తెలుసు. ఎంత సిన్సియర్గా ఏదన్నా ఎప్పుడన్నా బడి కొట్టి ఏమన్నా తిరిగాడు చెప్పండి. ఎప్పుడన్నా సిన్సియర్గా వచ్చేవాడు ఆయన. వాళ్ళు చేసిన పుణ్య ఫలితం ఈరోజు మేము మాకు ఇంత చదువు ఇచ్చింది కూడా నేను నమ్ముతాను. నేను నేను రెగ్యులర్ కూడా మీ స్కూల్ కూడా వచ్చేవాడిని ఆ రోజుల్లో. కాబట్టి ఒకసారి మీరు కూడా ఆలోచించండి, మీ బంధువులకు కూడా చెప్పండి. ఒక పెద్ద మీటింగ్ కూడా పెట్టాలనుకుంటున్నాము, స్వచ్ఛందంగా రాండి, తరలి రాండి. మీరు కూడా వచ్చి మా మమ్మల్ని బలపరిస్తే కనీసం హైకమాండ్ కూడా ఆలోచిస్తుంది, జిల్లా నాయకులు ఆలోచిస్తారు, ఆమె కూడా ఆలోచిస్తుంది, నేను ఏం తప్పు చేశానని కూడా ఆమె కూడా ఆలోచిస్తుంది. ఏ తప్పు లేదు. ఇప్పుడు కొత్తగా ఏం అబద్ధం చెప్తా, పాదయాత్రలో మొన్న ఓబులాపురం దగ్గర ఒకరు అడిగితే, ఎందుకు ఆయన ఉంటే ఈ మూడు పంచాయతీలు మేము ఏకగ్రీవం చేసేవాళ్ళం కదా, ఎందుకన్నా ఆయన ఆయన ఉంటే బాగుండు మాకని ఆ ఓబులాపురం పెట్టుకుంటా పిల్లిమర్రి పంచాయతీ అంతా మేము ఏకగ్రీవంగా చేయాలనుకున్నాము, వైసీపీ నాయకులు కూడా రెడీగా ఉన్నారు చేయడానికి అయితే బాగుంటది కదా అంటే, నితీష్ రెడ్డి గారు చెప్పిన అబద్ధం చెప్పమంటారా మళ్ళీ? నేను వాళ్ళ భార్యను ఆయన్ని పిలిచి మాట్లాడాము, వాళ్ళ భార్య వద్దన్నదేను. ఇప్పుడు ఈడుండే, ఇప్పుడు మీరంటే ప్రజలు అనుకుందాం, ఈడుండే నాయకులను అడుగుతున్నాను, ఎవరైనా మా భార్యను చూసారు ఎప్పుడన్నా? ఎప్పుడైనా తీసుకొచ్చాను బయటకు కూడా?
ఇప్పుడు లేదు.
ఎప్పుడు ఎవరు చూడలే, వీళ్ళు నాయకులు కూడా తెలియదు, ఎవరు కూడా తెలియదు. ఆమె ఉద్యోగం చేసుకుంటారు, బయటకు కూడా రాదా. ఎట్లా చెప్తాడో ఇంత స్థాయిలో ఉండే వ్యక్తి ఇంత పచ్చి అబద్ధం అని. ఇప్పుడు మాబూ మాబూత్ అన్నారంట, ఆయన చెప్తున్నాడు ఇక్కడ పనిచేసే ఒక జోజే సార్ అన్నాక, ఆయన నేను వద్దన్నాను అన్నాడు. నేను వద్దనంటే రెండు వేల పంతొమ్మిది ఓడిపోతే వెళ్ళిపోవాలి కదా, ఏడుబడి ఎందుకు నేను సర్వీస్ చేయాలా, ఉచితంగా ఎందుకు చేయాలి, పోయి డబ్బు సంపాదించుకుంటా కదా హ్యాపీగా, కేసులు పెట్టించుకున్నంత స్థాయిలో నేను ఎందుకు ఉండాలి వద్దంటే?
కేసులు కూడా పెట్టించుకున్నాం.
ఇట్లా అబద్ధాలు కూడా ప్రచారం చేస్తున్నా నేను వద్దన్నానంటే. మరి బై ఎలక్షన్స్ లో మరి క్యాండిడేట్ గా నన్ను అనౌన్స్ చేశారే, ఏం అప్పుడు వద్దని లేదా నేను? అప్పుడు ఎక్కడ పోయినారు ఈ క్యాండిడేట్స్ అందరూ? అనౌన్స్ చేశారు కదా, మళ్ళీ లాస్ట్ లో విత్డ్రా చేయనారు. కానీ మరి అలాంటప్పుడు పార్టీకి అవసరమైనప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికో అడ్డం పెట్టుకోవడానికి నన్ను వాడుకున్నారు. ఆ రోజు ఇరవై రోజుల ముందు తీసుకొచ్చారు నన్ను. నాలుగున్నర సంవత్సరం హైదరాబాద్ ఉంటే పార్టీ కార్యక్రమం చేయడానికి ఉపయోగపడ్డా, మరి బై ఎలక్షన్స్ కు ఉపయోగపడ్డా. ఈరోజు అన్నం ముద్ద తినే సమయానికి నోటు కార్డు తీసేస్తాను. ఎందుకు? నేనేం తప్పు చేస్తాను చెప్పమనండి. వాళ్ళు కూడా ఎదిరించి, ఇప్పుడు కూడా నేను మాట్లాడడంలో ఎదిరించి ఇప్పుడు కూడా ప్రజలకు చెప్తున్నా నా బాధ ఏందో చెప్పుకోవడానికి వచ్చాను. కొంతమంది నాయకులు వస్తే వీళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు. సరే వెంకరెడ్డి అన్న లాంటి స్థాయి వ్యక్తులకు ఇబ్బంది పెట్టలేకపోవచ్చేమో కానీ ఇప్పుడు ఈయన ఈ రోజు ఇబ్బంది, వాళ్ళ కారు దగ్గర ఏదో డ్యామేజ్ చేయడానికి ఈ రోజు ఎవరో వెళ్ళారట వాళ్ళ ఇంటి దగ్గర. చూడండి ఎట్టుందో పరిస్థితులు. దీన్ని ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నేను కూడా ఇప్పుడు ఒక దళిత కుటుంబం నుంచి వచ్చి నాకు కూడా అంత ధైర్యం ఉండే ఏదన్నా ఇంత రాజకీయాలు చేయాలంటే నాకు కూడా కష్టమే. నేను మీ కుటుంబాన్ని నమ్ముకొని వచ్చాను. ఈరోజు మీరు వదిలేస్తే మరి ఇంతమంది నాయకులు కొందరు నన్ను సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. మరి మరి వీళ్ళే లేకపోతే నా పరిస్థితి ఇంట్లో కూర్చొని నేర్చుకోవాలి నేను. కాబట్టి అందుకే ప్రజలందరినీ ఒకసారి అడుగుతున్నాను, మీకందరికీ తెలిసిన వ్యక్తినే, మీ కుటుంబ సభ్యులు సభ్యులు లాంటి వ్యక్తినే, ఈ మండలమే, ఇక్కడే మేము మా సొంత ఊరు ఉండేది. ఒకసారి మీరందరూ ఆలోచించి ఇంకా ఎవరైనా ఉంటే మీ బంధువులకు కూడా చెప్పండి. రాబోయే రోజుల్లో ఒక బహిరంగ సభ పెడతాము, అందరూ వచ్చి స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేయవలసిందిగా మీకు అందరికీ నేను చేతులు జోడించి అడుగుతున్నాను.